Bigg Boss Telugu 8వ సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీలను తీసుకురావాలన్న ఆలోచన ఇప్పటికిప్పుడు పుట్టుకొచ్చిందేమీ కాదు. సీజన్ ప్రారంభమయ్యే రోజు కేవలం 14 మందినే హౌస్లోకి పంపించి వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉండబోతున్నాయని స్పష్టంగా చెప్పేశారు. హౌస్లో ఉన్న కంటెస్టెంట్లలో చాలామందికి గేమ్ మీద కన్నా కొట్లాటలు, ముచ్చట్ల మీదే ఫోకస్ ఎక్కువగా ఉంది. ఒకరిద్దరికి తప్ప ఎవరికీ విజేత లక్షణాలు లేవు. వీరితో షో నెట్టుకు రావడం కష్టమని భావించిన Bigg Boss టీం వైల్డ్గా ఉండే కంటెస్టెంట్లను తీసుకురావాలని ప్లాన్ చేసింది. కొత్త వాళ్ళను తీసుకొస్తే వర్కౌట్ అవుతుందో లేదోనని డౌట్ పడ్డారేమో కానీ పాత సీజన్ల నుంచి కంటెస్టెంట్లను ఎంపిక చేశారు. ఒక్కో సీజన్ నుంచి ఒక్కో ఆణిముత్యాన్ని తీసుకుని హౌస్లోకి పంపించనున్నారు. అలా హరితేజ, Gangavva, గౌతమ్ కృష్ణ, నయని పావని, రోహిణి, అవినాష్, టేస్టీ తేజ, మెహబూబ్ దిల్సేను ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. హౌస్లో ఉన్న వాళ్ళతో పోల్చితే వీళ్ళు చాలా బెటర్. ఇకపోతే గంగవ్వను తీసుకురావడమే అందరికీ ఆశ్చర్యంగా అనిపిస్తోంది. Bigg Boss 4వ సీజన్లో గంగవ్వతోనే 5 వారాలు ఆటను నెట్టుకొచ్చారు. అయితే ఏసీ పడట్లేదు, హౌస్లో ఉండలేను, నన్ను పంపించండి మహాప్రభు అని బ్రతిమలాడటంతో ఆమెను ఎలిమినేట్ చేసేశారు. కానీ సొంతింటి కల నెరవేర్చుకోవాలన్న కోరికతో Bigg Boss హౌస్లో అడుగుపెట్టిన Gangavva కలను నాగార్జున సాకారం చేశాడు. ప్రస్తుతం హౌస్లోకి రీఎంట్రీ ఇచ్చేందుకు మాజీ కంటెస్టెంట్లు పెద్దగా ఆసక్తి చూపించడం లేదంట. అందుకే గంగవ్వను బతిమలాడో లేదంటే బలవంత పెట్టో గానీ హౌజ్కు తీసుకువస్తున్నారని ప్రచారం జరుగుతోంది. అయితే తన వల్ల కాదని Gangavva చేతులెత్తేయడంతో ఆమె స్థానంలో వితికా షేరును తీసుకువస్తారన్నది లేటెస్ట్ టాక్. ఇకపోతే గౌతమ్ కృష్ణ అశ్వత్థామ 2.0 అంటూ అప్పట్లోనే సీక్రెట్ రూమ్కు వెళ్లి వైల్డ్ కార్డు కంటెస్టెంట్గా మళ్లీ హౌస్లోకి అడుగుపెట్టాడు. ముచ్చటగా మూడోసారి హౌస్లోకి వెళ్లబోతున్న ఇతడు ఎలా మెప్పిస్తాడో చూడాలి. రోహిణి, అవినాష్, హరితేజల గురించి భయపడాల్సిన పనే లేదు. ఎంటర్టైన్మెంట్ ఇవ్వడంలో వీళ్ళెప్పుడూ ముందుంటారు. గత సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన నయని పావని ఒక్క వారంలోనే ఎలిమినేట్ అయ్యింది. కానీ వారం రోజుల్లోనే తనకంటూ మంచి పేరు సంపాదించుకుంది. మరి ఈసారైనా ఎక్కువ వారాలు ఉంటుందేమో చూడాలి. మెహబూబ్ టాస్కులు బాగా ఆడతాడు. తేజ ఎప్పుడూ నవ్వుతూనే కనిపిస్తాడు. మరి ఈ 8 మంది హౌస్లో ఉన్నవారికి టఫ్ కాంపిటీషన్ ఇస్తారేమో వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. Thank you.